హాయ్ అండి, ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో మరొక దేవస్థానం మీకు చూపిస్తున్నానండి. ఈరోజు యల్లమ్మతోట దేవస్థానం మేము చూపిస్తున్నానండి. జగదాంబ దగ్గర, జగదాంబ బ్యాక్ సైడ్ అండి. చాలా చాలా ప్రసిద్ధి చెందిన యల్లమ్మతోట వారి దేవస్థానం అండి. ఇటువైపు శ్రీ వెంకటేశ్వర థియేటర్ వైపు నుంచి వచ్చినా కూడా యల్లమ్మతోట దేవస్థానం రావచ్చండి. అటుపక్క నేను ఇటుపక్క చూపించిన జగదాంబ వైపు నుంచి కూడా వస్తే కిందకి వస్తే శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానం అండి. ఇక్కడ యల్లమ్మతోట విశాఖపట్నం స్వయంగా వెలిసిన అండి. ఇక్కడ ఎల్లమ్మ వారి పుట్ట అండి. ఇక్కడ నాగుల చవితి రోజు, నాగపంచమి రోజు, సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు, ప్రతి మంగళవారం రోజు ఇక్కడ చాలా చాలా పాలు పోస్తారండి. మనం అనుకున్న కోరికలు కూడా తీరుతాయండి. సంతానం లేని వాళ్ళకి, ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళకి 11 వారాలు, అలాగే 3 వారాలు, 5 వారాలు మొక్కుని ఇక పాలు వేసి అనుకున్న కోరిక తీరుతాయని ఇక్కడ ఎల్లమ్మ తోట వారి ప్రసిద్ధి అండి. ఇక ప్రతి మంగళవారం కూడా పాలు పోస్తారండి. నాగుల చవితి ఇంకా చెప్పాల్సిన లేదండి. రోడ్డు చివరి దాకా ఖాళీ ఉండదండి. ఇక్కడ నాగుల చవితి రోజు అందరు ఇక్కడ జగదాంబ దాకా లైన్ ఉంటుందండి. ఎంత లైన్ అయినా కాసి కూడా వెళ్ళి ఇక్కడ పాలు పోసి పెడతారండి. చాలా చాలా ప్రసిద్ధి చెందిన ఎల్లమ్మ వారి తోట పుట్టండి. ఈ దేవస్థానం అని ఎవరైనా సరే దర్శించుకోవాలనుకుంటే శ్రీ వెంకటేశ్వర థియేటర్ బ్యాక్ సైడ్ ముందునే అండి ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానము. నేను కూడా పాలు కూడా పోసానండి. ఈరోజు మంగళవారం కదండి, పాలు కూడా పోసాను. అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యము ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారి ఘట్టాలు కూడా ఊరేగింపు చేస్తారండి. ఆ ఘట్టాలు ఇక్కడ పెట్టారండి. ఒకటి నాగమ్మ ప్రతిష్ట అండి. పుట్ట వెలిసిందండి ఇక్కడ పుట్ట. ఈ పుట్టలో నాగమ్మ పుట్ట అండి. ఇక్కడ దుర్గాదమ్మ దేవి పట్టిమనేది పసుపు కుంకుమలతో పువ్వులతో పూజ కూడా చేస్తాడు. మనం అనుకున్న సేమ్ నాగుల చవితి ఎలా పూజిస్తారో ఇక్కడ ప్రతిరోజు మంగళవారం కూడా ఇక్కడ పాలు పుట్ట గుడ్డ అన్ని పోస్తారండి. ఇంకెవరైనా దర్శనం చేసుకోకపోతే దర్శనం చేసుకోండి. మనం చూడవలసిన కొన్ని కొన్ని దేవాలయాలు ఉంటాయండి. ప్రతి దేవాలయంలోని ఒక్కొక్క ఉంటుందండి. మీ ఎప్పుడైనా సరే ఒక దేవాలయం కనబడితే టైం ఉంటే ఒక దేవాలయం దర్శించుకోండి. మనం ఏదైతే అవి చూడలేము దేవాలయం, ఆ దేవుని ప్రార్థన కృపాత్రం దర్శించుకోండి. అలాగే కొంచెం ముందుకెళ్తే ఎల్లమ్మ వారి తోట దర్శనం కూడా మనం చేసుకోవచ్చండి.
నేను ఈరోజు పాలు కూడా పోసానండి పుట్టలోని. అందరూ బాగుండాలి, దేశం అభివృద్ధి చెందాలి, అందరూ బాగుండాలి. అలాగే కొంచెం ముందుకెళ్తే అక్కడ ఎల్లమ్మ వారి దేవాలయం గుడి ఉందండి. సుబ్రహ్మణ్యం వారి పుట్ట కూడా ఉందండి ఇక్కడ. ఇక్కడ కూడా ముందుకెళ్తే రెండు పుట్టలు ఉంటాయండి. ఇక్కడ ఎల్లమ్మ తల్లి వారి పోతురాజు వారి పోటని ఎల్లమ్మ తోట విశాఖపట్నం అండి. ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి వారి ఇక్కడ సుబ్రహ్మణ్యం షష్ఠి ఎలా చేస్తారో నాగపంచమి, నాగుల చవితి రోజు ఇక్కడ కూడా కొంచెం ముందుకు అసలు రెండు ఒకటేనండి. రావి చెట్టు అండి. కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగిస్తారండి ఇక్కడ. కార్తీక మాసంలో చాలా చాలా బాగుంటుందండి సుబ్రహ్మణ్య స్వామి. జగదాంబ బ్యాక్ సైడ్ అండి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో సంబరాలు జరుగుతాయండి, ఉత్సవాలు జరుగుతాయి. ఇక పరస కూడా జరుగుతుంది. ఆర్కెస్ట్రా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇక్కడ ఆషాఢ మాసంలో కూడా జాతర ఉత్సవాలుగా చేస్తారు, ఒక పండగలాగా చేస్తారండి. ఆషాఢ మాసంలో 3 రోజులు ఉంటుందండి ఆ ఉత్సవాలు, జాతర మహోత్సవంలాగా చేస్తాడు ఆషాఢ మాసంలో ఇక్కడ. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.